నేను మీ అత్త అలివేలుని.
ఇగో వెన్న ఎట్లా చేసుకోవాలంటే ఇప్పుడు పాల మీద మీగడ మంచిగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక రోజు కాసినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా కడుతుంది మంచిగా. ఫస్ట్ వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం మజ్జిగ వేయాలి, కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మజ్జిగ కొంచెం వేసాం కదా, వేసుకొని ఇంట్లో ఇక రోజు ఇంత మీగడ వేసుకోవాలి. నాలుగు రోజులకు ఐదు రోజులకు ఇట్లా డబ్బా నిండినాక మనకు వీలున్నట్టు ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలి. రోజు ఇది నాలుగు రోజుల మీగడ. ఇది ఆ మీగడల మళ్ళీ ఇట్లా మజ్జిగ వేసి ఒక్క రోజంతా ఇట్లా ఈ రోజు ఉదయం తీసుకున్నాం అనుకో, చలికాలం కదా, ఉదయం పెట్టుకుంటే రాత్రి అంతా ఉంటుంది. రేపు పొద్దుగాల మళ్ళీ మిక్సీలేసి పట్టుకోవాలి. నిన్న మధ్యాహ్నం వేసుకున్నా, వేసుకుంటే ఇట్లా పొంగింది మంచిగా. దీన్ని ఇప్పుడు ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటే మనకు మంచిగా ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. మీకు వీలు లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కానీ మళ్ళీ ఈరోజు మీగడ మళ్ళీ ఇంట్లోనే వేయొద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను వేరే దాంట్లో వేసుకోవాలి. మిక్సీ తిప్పుకుంటే ఇట్లా మంచిగా ఎన్నె వెళ్ళింది మనకు. ఇది ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇది గిన్నెలో వేసుకుందాం. ఇది ఇట్లా తిప్పుకుంటే మంచిగా వెన్న వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి కరిగియాలి మజ్జిగ తీసి. ఇందులో కొంచెం ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి మంచిగా వాటర్ వేసి కడుక్కోవాలి. ఉప్పు వేసి ఇట్లానే వాటర్ వేసి ఇప్పుడు వెన్నను కడుగుతున్నాం మనం. వెన్నను కడగడం ఎలా అని టెన్షన్ పడద్దు, నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఇది ఇప్పుడు కరగబెట్టినాం అనుకో మనము మంచిగా పూస పూస మంచిగా కమ్మటి వాసన వస్తుంది. ఈ నీళ్ళు కూడా ఇప్పుడు మంచి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి మజ్జిగలో వంపేసుకుంటే ఇది పుల్లగా కాకుంటే తాగినా మంచిదే, వాడుకోకుంటే చెట్ల కన్నా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెను పొయ్యి మీద పెడితే ఇట్లా కరుగుతుంటుంది మంచిగా. ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, బంద్ చేయాలి అంతే. ఇక ఇట్లా గిన్నె ఎర్రగా అయినప్పుడు బంద్ చేసుకుంటే మనకు నెయ్యి రెడీ. మనం ఉప్పేసి కడిగినాం కదా, ఇట్లా మంచిగా గిన్నెకి ఎక్కువ పట్టుకోదు అన్నట్టు. నెయ్యి మంచి కలర్ వచ్చింది ఇది నెయ్యి.